ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో సీఎం పాల్గొన్నారు అంటే ఓటమిని అంగీకరించినట్లే అన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. మంచిర్యాల జిల్లా క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఓ ప్రైవేట్ హాల్లో నిర్వహించిన బీజేపీ మంచిర్యాల జిల్లా ప్రచారీల సమావేశంలో బండి సంజయ్, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులు వరి పంట వేయొద్దని రైతులను వేధిస్తున్నారని అన్నారు.
ఈ ఎమ్మెల్సీ ముఖ్యమంత్రి వస్తారానే? ముఖ్యమంత్రి గారు వస్తుర్రు అంటే ఓటమి క్లియర్. అధికార పార్టీకి అభ్యర్థులు కరువైంది కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే. టీచర్స్ అభ్యర్థులు లేరు, వాళ్ళకు ఉన్నారా? లేరు. ఇక ఇక ఈ పార్టీలో ఇక బీఆర్ఎస్ అయితే ఎవరిని పడతాడు పార్టీ మీద? బీఆర్ఎస్ నాకు గ్రాడ్యుయేట్స్ క్యాండిడేట్ లేడు, నాకు టీచర్స్ క్యాండిడేట్ లేడు, ఇక్కడ లేడు, అక్కడ లేడు. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే నాకు ఘర్కా నాకు ఘాట్కా. ఆరోగ్యాలకు చచ్చరంగా ఏం చేశారు? కాళేశ్వరం బయటికి పట్టుకొచ్చారు. ఇక మనం చూసాం కాళేశ్వరం కేసు బయటికి రానే ఇక kcr కేటీఆర్ను అరెస్ట్ చేస్తారు, ఇక ఇక లోపల వేస్తారని చెప్పి అందరం ఎదురు చూసినాం. కాళేశ్వరం విచారణ అయిపోయా. ఏమైంది కాళేశ్వరం విచారణ? కథం అటకెక్కింది. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు ఒకటే, మీరు పక్కా మీకే సపోర్ట్ చేస్తామని చెప్పి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్, ఎన్ని పైసలు ఇవ్వాలో అన్ని పైసలు ఇచ్చి ఇవ్వాలా. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఒక ఏటీఎం లెక్క మారింది.